వసుంధర అయితే మాలిని దగ్గరకు వచ్చి ఒక ఫోటోని తీసుకొని వస్తుంది. ఇక ఆ ఫోటోని అక్కడ పెట్టి, ఇదిగో అమ్మ మాలిని, ఇతని పేరు కిరణ్, నీకు నచ్చితే రేపే చూడడానికి మాట్లాడడానికి వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మాలిని అయితే, ఏంటి మామ్, నేను పెళ్లి విషయంలో నీకు ఎన్నిసార్లు చెప్పాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను అరవిందే నా జీవితం, అరవిందే నా సర్వస్వం, ఇంకొక పెళ్లి చేసుకోను మామ్ అని చెప్పి అంటూ ఉంటుంది. పెళ్లి చేసుకోను అంటే ఎలా మాలిని అని చెప్పి వసుంధర అంటే, నీకు పదే పదే మరి చెప్పలేను మామ్ నీకు అని చెప్పి మాలిని అయితే అంటుంది. ఇంతలో వసుంధర అయితే ఆ ఫోటో పక్కనే పాయిజన్స్ బాటిల్ పెట్టి ఇలా అంటూ ఉంటుంది, సరేలే నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే నేను ఈ పాయిజన్ తాగి చనిపోతానని చెప్పి వసుంధర అంటుంది. అది విన్న మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, సరే మామ్ నీకు నచ్చింది చెయ్యు అని చెప్పి అనేస్తుంది. ఇంతలో మళ్ళీ అయితే హాస్పిటల్కి వెళ్ళి అరవింద్ బాబు గారు ఎక్కడ ఉన్నారో ఏంటో అని చెప్పి హాస్పిటల్ మొత్తం గట్టిగా అరుస్తూ ఉంటుంది. అరవింద బాబు గారు, అరవింద్ బాబు గారు అని చెప్పి అరుస్తూ ఉంటే ఆ అరుపులు అయితే అరవింద్ చెవున పడి అరవింద్కి అయితే స్పృహ వస్తుంది. If you like this video please subscribe.